భక్తి శ్రద్ధలతో ఉబ్బదేవర కార్యక్రమం నిర్వహించిన రజకులు. పూర్వకాలం నుండి ఆనవాయితీగా నిర్వహిస్తున్న ఉబ్బదేవర కార్యక్రమం శ్రీ వీరభద్ర రజక సేవా సంఘం ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరభద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి సారే సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం.
నాకు ఒక ఫోటో తీసిన.
ఉచిత షుగర్ మరియు బిపి వ్యాధి నిర్ధారణ శిబిరంను సంయుక్తంగా నిర్వహించిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు రోటరీ పుంగనూరు సెంట్రల్ సభ్యులు. పుంగనూరు స్థానిక బిఎంఎస్ క్లబ్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు రోటరీ పుంగనూరు సెంట్రల్ సభ్యుల ఆధ్వర్యంలో ఉచిత షుగర్ మరియు డిపి వ్యాధి నిర్ధారణ శిబిరమును ఏర్పాటు చేశారు.
ఈరోజు పుంగనూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ పుంగనూరు సెంట్రల్ సంయుక్తంగా ఉచిత షుగర్ వ్యాధి నిర్ధారణ మరియు బ్లడ్ ప్రెషర్ బీపీ నిర్ధారణ శిబిరం నిర్వహించడం జరుగుతోంది. ఈ బిఎంఎస్ క్లబ్లో గతంలో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ ఉచిత షుగర్ అండ్ బీపీ నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
Diabetes and BP. దీంట్లో ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకొని షుగరు, బీపీ వ్యాధి ఉందా లేదా అని నిర్ధారించుకొని, తద్వారా అట్లా ఉన్న వాళ్ళకి మందులు కూడా ఉచితంగా ఇస్తున్నాము. వారికి కావాల్సిన తగిన సలహాలు, సూచనలు ఇస్తున్నాం. మేము భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు ఈ రెండు సంస్థల ద్వారా ప్రజలకి, పుంగనూరు ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలకంతా సేవ చేస్తున్నాం. ఈ అవకాశాలంతా కూడా ప్రజలందరూ వినియోగించుకొని మాకు సహకరించాలని కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మా రోటరీ సభ్యులు, మానవతా సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు రోటరీ మరియు మానవత ఈ రెండు సంస్థల ద్వారా మేము డయాబెటీస్ క్యాంపు, అంటే షుగర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు మరియు బీపీ, అంటే మన శరీరంలో ఉండే రక్త ప్రసరణ కంట్రోల్ గా ఉందా, తక్కువగా ఉందా అనే దాని గురించి అవేర్నెస్ ప్రజల్లో కలిగించాలని, దానికోసమని ఇక్కడ చేసిన ప్రజలకంతా బీపీ పరీక్షలు మరియు షుగర్, బ్లడ్ లో షుగర్ ఎంత ఉందని నిర్ధారణ పరీక్షలు చేస్తున్నాము. అలా ఉన్న వాళ్ళకందరికీ మందులు ఉచితంగా ఇచ్చి, దానితో పాటు లైఫ్ స్టైల్, జీవన విధానం ఎలా ఉండాలి, ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి, ఎలా ఉంటే భవిష్యత్తులో ఇలాంటి వ్యాధుల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు, వేటి వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి, ఈ దీర్ఘకాలిక వ్యాధులు మనం త్వరలోనే గుర్తించి వాటికి తగిన చర్యలు తీసుకోకపోతే వాని వల్ల శరీరంలో ఉండే అనేక అవయవాలు దెబ్బతింటాయి. ఎక్కువగా కళ్ళు చూపు దెబ్బతింటుంది. దాంతోపాటు కిడ్నీస్ అంటే మూత్రపిండాలు దెబ్బతిని చాలా మంది పేషెంట్స్ షుగర్ ఉండే వాళ్ళే సరైన పద్ధతిలో వాళ్ళ జీవన విధానాన్ని ఉంచుకోకపోతే వాళ్ళకి డయాలసిస్ చేయటం, కిడ్నీలు రెండు పాడవటం, దానివల్ల వాళ్ళ కుటుంబానికే భారం కాకుండా ప్రభుత్వానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ కిడ్నీలతో పాటు హార్ట్, తర్వాత బ్రెయిన్ కూడా షుగర్ వ్యాధిని నిర్లక్ష్యం చేస్తే, దానితో పాటు బీపీ నిర్లక్ష్యం చేస్తే స్ట్రోక్స్ వస్తాయి, హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తాయి. దాంతో పాటు పక్షవాతం కూడా వస్తుంది. దానివల్ల అటు ఫ్యామిలీకి, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి, దాంతో ప్రజలకి, గవర్నమెంట్కి కూడా చాలా భారం అయిపోతుంది. ఇవన్నీ సింపుల్ గా నివారించవచ్చు. దానికి ముఖ్యంగా లైఫ్ స్టైల్ అంటే మన జీవన విధానం, దాంతో పాటు ఆహారం, న్యూట్రిషన్, ఎలాంటి ఆహారం తీసుకుంటే వీటిని అరికట్టొచ్చు అనే వాటి గురించి అవగాహన కలిగిస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు షుగర్, బీపీ అనేది ప్రతి ఒక్కరూ మాకు నార్మల్గా ఉంది అనుకోవటం కాదు, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చెక్ చేయించుకోవాలా. అలాగే HbA1c అనేది కూడా చేస్తారు. దాన్ని నిర్ధారించుకుంటే మన శరీరంలో ఉండే రక్తంలో ఉండే షుగర్ ఏ లెవెల్లో ఉంది అనేది ఎవ్రీ 3 మంత్స్ ఉండే దాన్ని ఆ పరీక్ష ద్వారా మనము కనుక్కోవచ్చు అన్నమాట. కాబట్టి ఇలాంటి టెస్టులన్నీ చేసుకోవాలని ప్రజలు అవగాహన కలిగించేదానికి ఈ క్యాంపుని మేము స్టార్ట్ చేసాం.
ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన. పుంగనూరు స్థానిక లినార్డ్ స్కూల్ నందు వారాహి గ్రూప్స్ ఆధ్వర్యంలో వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నేతృత్వంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో వారాహి గ్రూప్ సభ్యులు మరియు వైదేహి హాస్పిటల్ వైద్యులు పాల్గొన్నారు.
ఇది రాత్రికి వేసుకోవాలి. పెన్ను తీసుకురా. అయినా ఇక్కడ గీత గీసినారు కదా, అవి మీరు బయట తీసుకోవాలి. ఇవి రెండు మీరు ఇచ్చేసి.
2D echo scan చేస్తారు, 2D echo heart scan చేస్తారు ఇక్కడ. చేయించుకోండి రండి. అది చూసి మందులు ఏమన్నా మార్చాలంటే మార్చేస్తారు. ఇక్కడ ఈరోజు చేస్తారు. ఇది వాడుతున్నారా? రెగ్యులర్గా ఈ రెండు వాడుతున్నారా? ఎక్కువ వస్తుంది కూడా.
అంకుల్ అది హెల్తీ అంటారు. మీరు ఒకసారి స్కానింగ్ తీపిచ్చి సర్జరీ
రాత్రి పడుకోవాలంటే తల కింద 2-3 దిండు పెట్టుకోవాలి, లేకపోతే నేరుగా పడుకోవాలి?
మా వైదేహి ఆసుపత్రి తరపు నుంచి cardiology, oncology, gastroenterology, orthopaedics, neurology, nephrology వైద్య నిపుణులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వైద్య సేవ అందిస్తున్నారు. దీంతో పాటు ఎక్కువ ఈసీజీ కూడా చేస్తున్నారు. ఎక్కువ దాని ద్వారా పేషెంట్కి అవసరమైనటువంటి సర్జరీ చేయాల్సి వస్తే ఇక్కడ నుంచి పేషెంట్స్ వస్తే వాళ్ళకి వైద్య నిమిత్తం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా చేయబడుతుంది. వాళ్ళకి ఉచితంగా భోజన పానీయాలు కూడా అందించబడుతుంది హాస్పిటల్ తరఫున.
నమస్కారం. ఈరోజు పుంగనూరు టౌన్లో నాగపాలెం ఈనాడు హై స్కూల్ నందు మా వారాహి గ్రూప్స్ ఆధ్వర్యంలో బెంగళూరు వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ అవకాశాన్ని పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ సద్వినియోగం చేసుకున్నారు. వీరికి మా గ్రూప్స్ తరపున వైదేహి సూపర్ స్పెషాలిటీ వారి సహకారంతో ఎన్టీఆర్ వైద్య కార్డు మీద శస్త్రచికిత్సలు చేయబడును. ఈ వైద్య శిబిరం నందు బీపీ, షుగర్ మరియు dialysis, cardiology, nephrology, gastroenterology, medical, యూరియాలజీకి సంబంధించినటువంటి అన్ని సెక్టార్లకి వైద్య నిపుణులు వచ్చారు. వారి అందరికీ ఈ సెక్టార్కి సంబంధించి చికిత్సలు చేస్తున్నాం. మా వారాహి గ్రూప్స్ తరఫున పుంగనూరు పట్టణంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు గాను పట్టణంలో ఉన్నటువంటి MSJ news యాజమాన్యానికి, వారి బృందానికి మా వారాహి గ్రూప్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృషి మాకు చాలా అవసరం కాబట్టి చేస్తున్నాను. వాళ్ళకి ధన్యవాదాలు. వారి బృందానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Somala మండలం పెద్ద ఉప్పరపల్లిలో ఘనంగా జల్లికట్టు. సంక్రాంతి పండుగ సందర్భంగా అనవైతీగా వస్తున్న జల్లికట్టు వర్షంను సైతం లెక్క చేయకుండా జల్లికట్టు తిలకించడానికి భారీ సంఖ్యలో హాజరైన ప్రజలు పశువులకు కట్టిన బహుమతిని సొంతం చేసుకోవాలని యువత ప్రయత్నాలు. భారీ పోలీస్ బందోబస్త్ మధ్య పశువులు పండుగ.
పంచాంగం కన్నా ముందు పెరుగుతాను. ఆవును పంచాంగం సూపర్.